అందరికీ నమస్కారం ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల డెబ్బై ఒక్క ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఏడు వందల పది ఫిల్సు ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క దినారు నాలుగు వందల ఇరవై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట ఏడు దినార్ల నూట ముప్పై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల ఎనిమిది వందల నలభై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఎనిమిది దినార్ల ఐదు వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఏడు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి కువైటు దినార్లో ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే సాయంత్రానికి కువైటు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి కలద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జైకింద్